Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీ జీవితానికి అర్థం మోక్షం. ఆ మోక్షం ఎలా రావాలి అనేది నువ్వు తెలుసుకోవాలి. నాకు ఇది ఎందుకు బాబా, నాకు కావాల్సింది నా ఆశలు కోరికలు తీరాలి, నేను జీవితాంతం సంతోషంగా జీవించాలి అనేదే కదా నా ఆశ, అదే కదా నేను నిన్ను ప్రసాదించమంటున్నాను అని ఇలా నా దగ్గర అడుగుతున్నావు. నీ మాటల్లో న్యాయం ఉందా తల్లి? నీ మాటల్లో ఖచ్చితంగా న్యాయం ఉంది. ఆ న్యాయాన్ని నేను సమర్థిస్తున్నాను. కానీ అవి తీరాలి అంటే నువ్వు కొన్ని నీ జీవిత శైలిలోనే ఎన్నో మార్పులు తెలుసుకోవాలి. శ్రీరాముడంతట వారికే ఎన్నో పరీక్షలు, ఎన్నో ప్రశ్నలు ఎదురయ్యాయి. దేవుడంతట వాడికే ఎన్నో కష్టాలు అనుభవించాడు, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. అలాంటిది నువ్వు నీ జీవితంలో మంచిగా వెళ్ళాలి, మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఆ మాత్రం ఎదురు చూడలేవా చెప్పు? ఎన్నో రోజుల నుంచి నేను చెబుతూనే ఉన్నాను, నువ్వు కావాల్సింది ఓపిక, ఆ ఓపికను పెంచుకో బిడ్డ అని. కానీ నువ్వు నీకున్న కష్టాల వల్ల ఆ ఓపికని, నా మాటలని విన్నంతసేపు విని ఆ యొక్క బాధల్ని తట్టుకోలేక ఏంటి నా జీవితం అని నిరుత్సాహపడిపోతున్నావు. నువ్వు ఎప్పుడు కూడా నిరుత్సాహపడితే ముందుకు ఎలా వెళ్ళగలవు చెప్పు? నువ్వు తప్పకుండా ఓపికతో, సహనంతో ఉండాలి, ధైర్యాన్ని కూడగట్టుకోవాలి, నీ ప్రయత్నాల్ని సద్వినియోగం చేసుకోవాలి. దశరథ మహారాజు శ్రీరామ, తెల్లవారితే నీకు పట్టాభిషేకం అని చెబుతాడు. తండ్రిగారి ఆజ్ఞ అని శ్రీరామచంద్రుడు అనుకుంటాడు. తెల్లవారింది. కైక పిలిచి, నువ్వు పద్నాలుగు ఏళ్ళు వనవాసం చేయాలి, ఇది మీ తండ్రి ఆజ్ఞ అని చెబుతుంది. అలాగేనమ్మా అని అంటాడు శ్రీరాముడు. శ్రీరాముడి మనస్థితిలో మార్పు లేదు. దీన్నే సమస్థితి అంటాడు. ఆ రామచంద్రయ్యే కాలం ఏది చెబితే అది వింటూ ఉన్నాడు. నీ యొక్క బాధలు అన్నీ కూడా కాలం ఇచ్చిందే కదా, వాటితో పాటు నువ్వు వెళ్ళాలి. ఏ రాజవీధుల్లో బంగారు రథంపై తిరిగాడో అదే వీధుల్లో ప్రశాంతంగా భిక్షపాత్రతో తిరిగాడు బుద్ధుడు. ఇది కూడా సమస్థితే. ఈ సమస్థితి అందరికీ సాధారణంగా సాధనగా మారాలి. పట్టుకోవాల్సిన వాటిని పట్టుకోవాల్సి పట్టుకోవాల్సినప్పుడు పట్టుకోవాలి, విడిచిపెట్టాల్సినప్పుడు విడిచిపెట్టాలి. ఇదే సాధన. అలా జ్ఞానిని మా జ్ఞానిగా మార్పు చెందాలి. జీవించే జీవించుగాని బందీ కావద్దు అంటుంది సాధన. భగవంతుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే పరమాత్మ, నాకేం కావాలో తెలియని అజ్ఞానని, నాకు ఏం అవసరమో నీకు తెలుసు కదా, వాటిని అనుగ్రహించండి స్వామి అనడమే జ్ఞానుల యొక్క లక్షణం.
భగవద్గీత అదే అదే చెబుతుంది. నా యందు మనసు నిలిచి నా భక్తుడైన నన్ను సేవించు, నన్నే నమ్మి నా యందే దృష్టి నిలిపితే నన్ను పొంది తప్పకుండా నువ్వు తీరుతావు అని భగవంతుడు స్వయంగా తెలిపాడు. అదే సాధన చేయకపోతే అది ఏమీ జరగదు. భగవంతుని దృష్టి అనేది మన మీద పడదు. జీవితం అనే సముద్రంలో కష్టాలు, నష్టాలు, వేదనలని ఆటుపోటుల్లో తప్పకుండా మనం అధిగమించి వెళ్లాల్సి ఉంటుంది. నేనున్నాను నీకు అనే ఒక తెరచాపన భగవంతుడు మనకిస్తాడు. దాన్ని ఎత్తకపోవడం అక్షరాల మన మానవుల లోపమే. అందుకే సుడిగుండాలలో చిక్కుకుపోతూ ఉన్నాం. అర్థం చేసుకోవడమే సాధన, ఒడ్డుకు చేరడమే యోగం. ఆ ఒడ్డే బొగు భగవంతుని సాన్నిధ్యం. భగవంతుని పట్ల భగవ భగవంతుని పట్ల భక్తిగా ఉండాలి. ఆరాధన, సాధన, సత్ప్రవర్తన కలిగి ఉండాలి. ముఖ్యంగా నమ్మకం ఉండాలి. తామరాకుపై నీరుంటుంది కానీ ఆకుకు అంటుకోదు. మనలో జ్ఞానం పండితే అది మాయ ప్రపంచాన్ని అంటుకోదు. చీకటిలో కాలి తగిలిన తాడు పాము అని అనుకుంటాం. అది మన భ్రమ. భ్రమ అజ్ఞానం, వెలుగు జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం పొందాలి. జ్ఞానం మన మనల్ని అన్ని అపోహల నుంచి బయటపడేస్తుంది. సన్మాన జ్ఞానం కాదు కోరాల్సింది, సన్మార్గమారం జ్ఞానం కోరాలి మనం భగవంతుడి దగ్గర. కీటకం మనస్సు పువ్వులోని మకరందం పైనే ఉంటుంది. నది ఆరాటం సముద్రంతో సంగమం పైనే ఉంటుంది. అలాగే భక్తుడి మనసు కూడా భగవంతుడిపైనే ఉండాలి. అప్పుడు భగవంతుని దృష్టి భక్తుడిపై ఉంటుంది. మన భక్తి కవచం ఎంతగానో బలమైనది. ఏ శత్రువు హాని చేయలేదు. అమృతం తాగిన వాని చెంతకు మరణం రాదు. దైవాన్ని ఆశ్రయించిన వారి జోలికి ఆపదలు, కష్టాలు అసలే రావు. అందుకే భగవంతుని చూడాలని కోరుకోకూడదు, ఆయన మనల్ని చూడాలి అని కోరుకోవాలి. ఇదే సాధన, ఇదే నిజమైన భక్తి. ప్రతి మానవుడు చేయాల్సింది కూడా ఇదే. మానవ దేహమే మోక్షానికి ప్రధాన ద్వారమని ఎప్పుడూ మర్చిపోకూడదు. భగవంతుడి దృష్టి మనపై ఉన్నప్పుడు ఎల్లవేళలా మన కోరికలు తీరడమే కాకుండా మనం క్షేమంగా రక్షణగా ఉంటాడు. ఎందువల్లంటే భగవంతుని చూపే మనకు రక్షణ కవచం కాబట్టి. బిడ్డ, అర్థమైంది కదా? ఇదే ఈ sai నీకు చెప్పాలనుకున్నది. భగనపై భగవంతునిపై దృష్టి మళ్లించు, నీ కష్టాలను తీర్చుకో, నమ్మకాన్ని పెంచుకో, నీ యొక్క జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.